ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా భారతీయులు ప్రతి పండుగను మలబార్తో జరుపుకుంటారు. ఎందుకంటే మలబార్ అందిస్తుంది అద్భుతమైన అవకాశాన్ని. ఇది మీ పండుగలను మరింత ప్రత్యేకంగా చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఎక్కువ సేవింగ్, ఎక్కువ సంతోషాలు, ఎక్కువ సంబరాలు.
ప్రతి పండుగకు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్.
ఇటీవల వర్షాల కారణంగా ఉధృతమైన వరద ప్రవాహం ప్రభావంతో మల్లవరప్పాడు–కారుమంచి రోడ్డుకు కోతలు ఏర్పడగా రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అక్కడి పరిస్థితిని స్వయంగా పరిశీలించారు. స్థానిక ప్రజల సమస్యలను ఆరా తీసి రవాణా అంతరాయం లేకుండా తక్షణమే రోడ్డుకు మరమ్మతులు చేపట్టాలని సంబంధిత అధికారులకు మంత్రి స్వామి ఆదేశాలు జారీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రజల రాకపోకలకు ఇబ్బంది కలగకుండా ప్రభుత్వం అత్యవసరంగా చర్యలు తీసుకుంటుందని, రోడ్డుకు శాశ్వత పరిష్కారం కలిగే విధంగా ఇంజనీరింగ్ శాఖ అధికారులు ప్రణాళిక సిద్ధం చేయాలని అన్నారు. ఈ సందర్భంగా అధికారులతో పాటు స్థానిక ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు, ప్రజలు పాల్గొన్నారు.
బయట ఎక్కడ దాకా పోయిందిరా? ఎక్కడ దాకా పోయిందా?
సార్, ఇక్కడ దాకా పోయింది.
ఎక్కడ దాకా పోయిందా?
ఆ కర్ర దాకా సార్. కర్ర, కర్ర.
ఆ కర్ర
ఆ కర్ర దాకా సార్.
3 అడుగులు, 2.5 అడుగులు. ఇదో రోడ్డు ఇక్కడ దాకా పగిలి
ఇక్కడ వెళ్ళేకుంది, లోపలికి వెళ్ళింది సార్.
ఇదో ఇక్కడ క్రాక్ వచ్చింది. ఇదే ఇక్కడ క్రాక్ ఉంది.
వర్ధన్, వర్ధన్, అట్లే అట్లే.
ఏ రమణ, చెట్టు దాకా పోయిందా? ఈ గారు ఆ ట్రాన్స్పోర్ట్ అవతలనే ఉండదు కానీ ఏ అవసరం ఏ బండి వచ్చినా మొత్తం బండి కింద పడిపోతుంది. ఆ అబ్బాయిని వాళ్ళు నిలబడేదాకా
అదే సార్, అబ్బాయి వైట్ బండి అబ్బాయి కానీ సార్.
ఎలా ఫోన్ చేయించడం బెటర్.
అడగండి సార్, అక్కడ అక్కడ.
పోయే కొద్ది మళ్ళీ ఇంకా నేర అయిపోయింది. వెంట వెంట పెట్టాలి సార్.
ప్లేసులు మొత్తం ఫోటోలు తీసుకో, అందులో ప్లేసులు మొత్తం ఫోటో తీసుకో.
పెద్ద పెట్టి రావాలి. జల్ల కింద ఎంత ఒక పైపు దాటి కూడా పైన పడుతుంది. ఇంకా సాయంత్రానికే క్లియర్ అవుతుంది.
సాయంత్రానికి కూడా కాదు సార్, రేపు సాయంత్రానికి.
సాయంత్రానికి వెళ్ళింది అబ్బాయి.
చెట్టు కొంచెం తీపిచ్చేసారు.
ఏ గారు, మేము డి కానీ ఈ గారు వచ్చారా?
ఈ గారు.
ఏరి?
పేద మరియు మధ్యతరగతి ప్రజలకు శుభవార్త. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ స్పెషాలిటీస్ తో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా సామాన్యులకు సైతం కార్పొరేట్ స్థాయి వైద్య సేవలను అందించడమే లక్ష్యంగా అన్ని రకాల గుండె సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొచ్చింది ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్. మా వద్ద లభించు వైద్య సేవలు: ECG, 2D echo, treadmill test, coronary angiogram, coronary angioplasty, peripheral angioplasty, carotid angioplasty, valve replacement, valvuloplasty, temporary pacemaker, permanent pacemaker, Holter monitoring analysis, aortoplasty. అత్యాధునిక వైద్య పరికరాలతో కూడిన క్యాథ్ ల్యాబ్ సౌకర్యం కలదు. రాష్ట్ర ప్రభుత్వోద్యోగులకు ఈహెచ్ఎస్ మరియు అన్ని రకాల హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్న వారికి క్యాష్లెస్ ట్రీట్మెంట్ సౌకర్యం కలదు. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్, సంతపేట, రామ్ కుమారి వారి వీధి, ఒంగోలు.